Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ఇరవై రెండు జూన్ నుండి ఫిఫ్త్ జూలై వరకు, అంటే రాబోతున్నటువంటి పౌర్ణమి నుండి అమావాస్య వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ఈ యొక్క పదిహేను రోజుల కాలం ఈ యొక్క పక్షం అనేది ఎలా ఉండబోతుందనేది చూద్దాం. వృషభ రాశి వారికి ఎలా ఉందనేది చూద్దాం. వృషభ రాశి వారికి మనం గమనించినట్లయితే ఇరవై రెండో తారీఖున వచ్చేటప్పటికి పౌర్ణమి, అదేవిధంగా ఎప్పుడైతే ఈ యొక్క జూలైలో వచ్చేటప్పటికి ఎలా చివరి నాటికి వచ్చేటప్పటికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. అంటే ఈ యొక్క పదిహేను రోజుల కాలం అమావాస్య పౌర్ణమి నుంచి అమావాస్య అమావాస్య ఎప్పుడైతే దగ్గరికి వెళ్తుంటుందో ఆ టైంలో కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది ఒక వృషభ రాశి వారికి పొందగటం అనేది జరుగుతుంది. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిదో తారీఖున బుధగ్రహ సంచారం అనేది జరుగుతుంది అన్నమాట. బుధుడు ఎప్పుడైతే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానం నుంచి తృతీయంలోకి మారబోతున్నాడు. బుధుడు యోగకారకమైనటువంటి స్థానంగా చెప్పొచ్చు. తృతీయంలో ఉన్నటువంటి బుధుడు అనుకూలమైనటువంటి స్థానంలో, స్వస్థానంలో ఉన్నప్పుడు కూడా బుధుడు యోగకారకుడే. అంటే ధన సంబంధితమైన విషయాల్లో స్పెక్యులేషన్స్ విషయంలో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దని చెప్పి చెప్తాను నేను. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి జన్మరాశిలో ఉన్నటువంటి గురువు ఆరోగ్యపరంగా మరి అదే వైవాహిక జీవితంలో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే గురువు జన్మరాశిలో ఉన్నప్పుడు సప్తమాన్ని సప్తమ దృష్టి ఉంటుంది, సమసప్తక దృష్టి అంటారు. ఆ విషయంలో అనుకూలత అనేది ఉంటుంది అన్నమాట. కానీ గురువు జ గోచార రీత్యా జన్మరాశిలో అంత యోగాన్ని ఇవ్వడు. ప్రతి విషయంలో అవరోధాలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ విషయాన్ని అందరూ పరిగణలోకి తీసుకోవాలి. ఇది శాస్త్ర శాస్త్రంలో కొద్ది గొప్ప తెలిసినటువంటి వారందరికీ కూడా ఇది తెలుసు అన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో జరిగినటువంటి పంచగ్రహ కూటమి పదిహేనవ తారీఖుతో పటాపంచలైపోయింది. పదిహేనో తారీఖు ప పన్నెండో తారీఖు నుంచి వచ్చేటప్పటికి ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం మూవ్ అవటం జరిగింది. పదహారో తారీఖున రవి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ధనస్థానంలోకి రావడం జరిగింది అన్నమాట. ధనస్థానంలోకి వచ్చినటువంటి రవి అంత యోగకారకుడు కాదు కాబట్టి ఈ రాశి వారికి మొదటి వారంలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కొద్ది ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. రవి ఎప్పుడైతే ధనస్థానంలో రవి బుధుడు పదిహేనో తారీఖు రావడం జరిగిందన్నమాట. పదహారవ తారీఖున రావడం జరిగింది ధనస్థానంలోకి. ధనస్థానంలోకి ఎప్పుడైతే రవి బుధుడు వస్తాడో అది వచ్చేటప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొంచెం ప్రతిబంధకంగా ఉంటుంది. పన్నెండవ తారీఖున శుక్రగ్రహ సంచారం జరిగింది ఆల్రెడీ. ఈ యొక్క పన్నెండవ తారీఖున శుక్రుడు పదిహేనవ తారీఖు వరకు ఎలోన్గా ఉంటాడు అన్నమాట. అంటే రవితో కలవకుండా ఉంటాడు. అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ త్రీ డేస్ వచ్చేటప్పటికి ఎప్పుడైతే శుక్రుడు ఒక్కడే ధనస్థానంలో ఉన్నప్పుడు ఆ త్రీ డేస్ అనేది వీరికి బాగుంటుంది అన్నమాట. ఎవరికి వృషభ రాశి వారికి ఆ మూడు రోజులు ఒకటే ఒక ప్లానెట్ ధనస్థానంలో ఉంటుంది. జన్మరాశిలో వచ్చేటప్పటికి రవి బుధుడు ఉంటాడు. ధనస్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో బాగుంటుంది, స్పెక్యులేషన్స్ బాగుంటాయి, అనుకూలమైనటువంటి ఫలితంగా చెప్పొచ్చు.
ఫైనాన్షియల్గా వచ్చేటప్పటికి వడ్డీ వ్యాపారస్తులు కూడా కొంచెం అనుకూలంగా ఉంటుందన్నమాట. అది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితంగా చెప్పొచ్చు. కానీ జన్మరాశిలో రవి బుధుడు సంచారం చేస్తున్నప్పుడు ఆ టైంలో కూడా కొంచెం అనుకూలంగా ఉండదు. మనం ఇరవై రెండో తారీఖు నుంచి మాట్లాడుతున్నాం కాబట్టి ఇరవై రెండో తారీఖు నుంచి ఈ మూడు గ్రహాలు ధనస్థానంలోనే ఉంటాయి. ధనస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఇరవై రెండో తారీఖు నుంచి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది అవసరం. మరి ఎందుకంటే గురుగ్రహ బలం అనేది రాశి వారికి తక్కువగా ఉంది. మరి అదేవిధంగా ఆ విషయం మీద మరి పంచమంలో వచ్చేటప్పటికి ఈ రాశి వారికి కేతు ఉన్నాడు, వ్యయ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఇది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితంగా గోచరించట్లేదు. కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు, సామాన్యమైనటువంటి ఫలితాలే వచ్చే విధంగా ఉంది. విద్యార్థులైతే మటుకు బాగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే విద్యార్థులకి గురుగ్రహ బలం అనేది చాలా ముఖ్యం. కొద్ది కష్టపడి చదివితే విజయాన్ని సాధించడంలో పెద్ద కష్టం కాదు వృషభ రాశి వారికి. జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఎప్పుడైతే ధనస్థానంలోకి వెళ్తాడో ఫైనాన్షియల్గా మనీ అనేది వీళ్ళు ఎర్న్ చేయగలుగుతారు. డబ్బు సంపాదించడం అనేది పెద్ద కష్టంగా ఉండదు. కాకపోతే డబ్బును మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేయటం, అది సరైనటువంటి రిటర్న్స్ ఇవ్వకపోవటం, వేరే వాళ్ళకి తెలియనటువంటి వారికి డబ్బులు ఇవ్వటం, అప్పు ఇవ్వటం, ఇలాంటి పనులలో కొంచెం దూరంగా ఉంటే ఈ యొక్క పదిహేను రోజులు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందటం అనేది జరుగుతుంది. నమ్మి మోసపోవటం కన్నా దూరంగా ఉండటం, నాకెందుకులే అని చెప్పి దూరంగా జరగటం కూడా కొన్ని కొన్నిసార్లు మంచిది అవుతుంది ప్రతి ఒక్కరికైనా సరే. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం చెప్పాలంటే విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు మటుకు కొద్దిగా కష్టపడి చదవాలి. మరియు అదేవిధంగా బిజినెస్ సంబంధితమైనటువంటి బిజినెస్లో మనం గమనించినట్లయితే హోటల్ రంగ బిజినెస్లో వారికి కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. ఓవరాల్గా బిజినెస్ అనేది సామాన్యంగానే ఉంటుంది, యావరేజ్గా నడుస్తూ ఉంటుంది. పూర్తిగా యోగకారకమైనటువంటి అంత హై లెవెల్లో వెళ్ళేటువంటి పరిస్థితిగా గోచరించట్లేదు. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి బలం తక్కువగా ఉంది. అదేవిధంగా కుజుడు కూడా వేస్తానంలో ఉన్నప్పుడు ధనక్షయాన్ని జరుగుతుంటుంది అన్నమాట. అంటే ఖర్చు ఎక్కువ, అప్పు ఎక్కువ, బయట నుంచి తీసుకొచ్చే డబ్బు ఎక్కువ, మరి అదేవిధంగా ఫ్లో అనేది తక్కువ ఉంటుందన్నమాట. దీని విషయాన్ని ఒకటికి రెండు సార్లు పరిగణనలోకి తీసుకొని మనం ముందుకు వెళ్ళటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు ముడిపడటానికి ఆస్కారం అనేది ఉంది. ఎందుకంటే జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు సమ సప్తమ దృష్టి అనేది ఉంటుంది. ఆ యొక్క సప్తమ దృష్టి అనేది కర్కాటక ఈ ఈ యొక్క రాశి వారికి వృశ్చిక రాశిని చూస్తుంది కాబట్టి సో శుభదృష్టికని చెప్పొచ్చు. ఆ యొక్క శుభదృష్టి రీత్యా వచ్చినప్పటికీ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితంగానే చెప్పొచ్చు. రాశి వారికి వివాహ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణం అనేది, దూర ప్రాంత ప్రయాణం అనేది సిద్ధించడానికి ఆస్కారం అనేది గోచరిస్తున్నది. ఈ యొక్క పదిహేను రోజుల్లో ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అలసిపోవడం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేది అవసరం ఈ రాశి వారికి.
మరి అదేవిధంగా రాజకీయంగా అనుకూలమైనటువంటి సమయం ఉన్నప్పటికీ కూడా ఒక గ్రూప్గా ఫార్మేషన్ జరిగి మిమ్మల్ని దూషించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కార్నర్ చేయడానికి పది మందిని మీ ఆఫీసెస్ ఆఫీస్లో కానీ లేకుండా ఉంటే ఇంట్లో కానీ పది మంది మిమ్మల్ని ఏదో విధంగా చేయాలని చెప్పి కూడబడు కూడబలుక్కొని మిమ్మల్ని మధ్యస్థం చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఆ విషయానికి మీరు ముందుగానే పరిగణించుకొని ఆ విషయాన్ని జాగ్రత్తగా ఉంటారని అనుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈ రాశివారు మిగతా విషయాల గురించి మనం మాట్లాడితే ఉద్యోగస్తులకు వచ్చేటప్పటికి సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ద్వితీయార్థంలో అంటే ఈ వారంలోనే సెకండ్ హాఫ్లో వచ్చేటప్పటికి సెకండ్ హాఫ్లో అనుకూలంగా ఉంటుంది. బుధుడు ద జన్మరాశి ధన స్వ స్వక్షేత్రంలో ఉన్నాడు. తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖున మూడో ఇంట్లోకి వస్తున్నాడు అన్నమాట. అంటే కర్కాటకంలోకి వస్తున్నాడు. కర్కాటకంలో వచ్చినటువంటి బుధుడు యోగకారకుడు అన్నమాట. మంచి అనుకూలమైనటువంటి స్థానంలో కూడా ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ధన సంబంధితమైన విషయాల్లో మంచి పురోగతి అనేది ఏర్పడగలుగుతుంది ఇరవై తొమ్మిది నుంచి ఈ రాశి వారికి. మరిన్ని సానుకూలమైన ఫలితాల కోసం ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం అనేది చేయాలి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానంలో రవి బుధుడు కలిసి ఉన్నారు, శుక్రుడితో కలిసి ఉన్నారు కాబట్టి రవికి ఆదిత్య హృదయం చదువుకున్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా అనుకూలత కోసం మరి సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలత, సంతాన సంబంధితమైన విషయాల అనుకూలత కోసం ఈ రాశివారు వినాయకుడిని పూజించినట్లయితే కొంచెం సాఫ్ కొంచెం సామాన్యమైనటువంటి ఫలితం అంటే మెరుగుపడడానికి అనుకూలంగా ఉంటుంది. వినాయక ఆరాధన అనేది చేయాలి. అదేవిధంగా మరియు ధన సంబంధితమైన విషయాల్లో స్థిరత్వాన్ని పొందడం కోసం ముఖ్యంగా వచ్చేటప్పటికి బుధగ్రహ ఆరాధన చేయటం, లక్ష్మీ అమ్మవారిని పూజించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క రాశి వారు పొందడం అనేది జరుగుతుంది. రాజకీయ నాయకులకు వచ్చేటప్పటికి ఈ యొక్క పదిహేను రోజుల కాలం ఎలా ఉంటుందని చూద్దాం. రాజకీయ నాయకులకు వచ్చేటప్పటికి ఈ యొక్క వారం ఈ యొక్క పదిహేను రోజుల కాలంలో అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. కాకపోతే ఈ యొక్క రాశి వారికి ధనస్థానాల్లో ఈ యొక్క గ్రహాల సంచారం జరుగుతున్నప్పుడు కొంచెం ప్రతిబంధకంగా ఉంటుంది అన్నమాట. అంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. కుటుంబంలో అన్యోన్యత అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే కుటుంబంలో ఉన్న వాళ్ళే వచ్చేటప్పటికి ఏదో ఒక విషయంలో మిమ్మల్ని మానసికంగా కూడా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఒక మానసిక బాధ అనేది ఉంటుంది. ఇరుగు ఇప్పుడు చికాకులు కలుగుతున్నాయి ఇంట్లో ఏంటి అనే ఒక ఆలోచనలో మానసికంగా కూడా మీరు పడ్డం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే ధనస్థానంలో రవి సంచారం జరుగుతుంది. పదిహారు పదహారవ తారీఖు రవి సంచారం అనేది ధనస్థానంలో జరుగుతున్నది. నెల రోజుల పాటు రవి ధనస్థానంలోనే ఉంటాడు అనమాట. తద్వారా వచ్చేటప్పటికి ఇది ప్రతికూలమైనటువంటి ఫలితం వృషభ రాశి వారి మీద చూపిస్తుంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. రవికి ఆదిత్య హృదయాన్ని పఠించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.